Hi hello welcome back to Adhvi mom pregnancy caring. మన సిస్టర్స్కి ఒక డౌట్ అయితే వస్తుంది, అసలు ప్రెగ్నెన్సీలో ఏ వారంలో డెలివరీ అయితే సేఫ్ అక్క, ఏ వారంలో డెలివరీ అయితే మంచిది బిడ్డకి అనేది కొంతమందికి అయితే డౌట్ వస్తుంది. వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించే ఇవాళ వీడియో. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే సో కొంతమందికి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది, ఏంటంటే అసలు ఏ వారంలో డెలివరీ అయితే మంచిదక్క అనేసి. సో మనకి ఎప్పుడు కూడా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ అంటే మనకి నలభై వారాల ప్రెగ్నెన్సీ అన్నమాట. సో కొంతమందికి ఏంటంటే నలభై వారాల ప్రెగ్నెన్సీ దాటిన తర్వాత కూడా బేబీని మోస్తూ ఉంటారు, ఆ తర్వాత కూడా డెలివరీ అయ్యుతారన్నమాట. సో మనకి ఈడీడీ డేట్ కనుక చూసుకుంటే, ఆ డెలివరీ డేట్ కనుక చూసుకుంటే మనకి డేట్ దాటే ఇస్తారు, అంటే మనకి ఫార్టీ ఫార్టీ వీక్స్ ప్రెగ్నెన్సీని దాటే మనకి డేట్ ఇస్తారన్నమాట. సో డెఫినెట్లీ ఆ డేట్కే కారు, కొంతమంది ముందు అయిపోతారు, కొంతమంది ఆ డేట్ దాటిన తర్వాత కూడా అవుతారన్నమాట. సో మరి ఎప్పుడు అసలు హెల్దీ హెల్దీ బేబీ కోసం ఎప్పుడు డెలివరీ అవ్వాలి అని అంటే, సో మామూలుగా సిజీరియన్ అయ్యే వాళ్ళకి ఏంటంటే మనకి ఫార్టీ వీక్స్ కానీ థర్టీ నైన్ వీక్స్లో మనకి డెలివరీ అయితే సేఫ్ అన్నమాట. సో ఈ టైంలో డెలివరీ అయితే ఏంటంటే మనకి బేబీ హెల్తీగా ఫార్మేషన్ అనేది అవుతుందన్నమాట. సో ఆల్రెడీ అప్పటికే పూర్తిగా ఎదుగుతుంది. సో మనకి ఎప్పుడు కూడా ఎనిమిది నెలల నుంచి మనకి తొమ్మిది నెలల మధ్యలో బేబీ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. కొంతమంది అడుగుతూ ఉంటారు సెవెన్ మంత్స్లో సిక్స్ సిక్స్ మంత్స్లో అక్క బేబీ వెయిట్ తక్కువగా ఉంది తక్కువగా ఉంది ఎందుకు నా బేబీ ఇంత వెయిట్ తక్కువగా ఉంది. సో అప్పుడు బేబీ గ్రోత్ పెరగదు. సో మనకి ఎయిట్ నుంచి నైన్ మంత్స్లోనే బేబీ యొక్క గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ టైంలో అంటే సిజీరియన్ డెలివరీ కావాలి అనుకునే వాళ్ళు ముప్పై తొమ్మిది వారాల నుంచి నలభై వారాల మధ్యలో మీరు డెలివరీ చేసుకు చేయించుకుంటే బేబీ చాలా హెల్తీగా అవుతుంది. బట్ కొంతమంది నార్మల్ డెలివరీ ట్రై చేస్తారు కదా, సో నార్మల్ డెలివరీ ట్రై చేసే వాళ్ళకి మనకి థర్టీ సెవెన్ వీక్స్ తర్వాత ఎప్పుడు డెలివరీ అయినా కూడా safe. So thirty six weeks below అయినప్పుడు ఏంటంటే మనకు ఎన్ఐసీయూలో పెడుతూ ఉంటారు అన్నట్టు పిల్లలని, ఎందుకంటే వాళ్ళు పూర్తిగా ఎదగలేదు అని అర్థం అన్నమాట. మరి నార్మల్ డెలివరీకి ట్రై చేసే వాళ్ళకి వీళ్ళకైనా ప్రమాదం అంటే వీళ్ళకి ఏం ప్రమాదం ఏమి ఉండదు. అయితే కొంతమందికి ఎందుకు డేట్ దగ్గరకు వచ్చినా కూడా ఎందుకు డెలివరీ కాదు, ఎందుకు నార్మల్ డెలివరీ కాదు అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏంటంటే ఒక భయం అయితే ఉంటుందన్నమాట. ఏంటంటే కొంచెం అయ్యో ఏం చేస్తే ఏమవుతుందని ఒక భయం అయితే ఉండడం వల్ల కొంచెం కేరింగ్ ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ నుంచి కేరింగ్ అండ్ నైన్ మంత్స్ పడినాక కూడా ఇంకా కొంచెం కేరింగ్గా ఉంటారు. ఆ కేరింగ్ వల్ల ఏంటంటే బేబీ సెఫాలిక్ రాదు, బేబీ కిందికి జారదు. సో బేబీ కిందికి జారకపోవడం వల్ల ఏంటంటే నార్మల్ డెలివరీ కాదు. వీళ్ళకి ఏంటంటే ఫార్టీ వీక్స్ వచ్చినా కూడా ఇంకా పెయిన్స్ కానీ ఎలాంటివి రావన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే సో వీళ్ళకి ఫార్టీ వీక్స్లో లేకపోతే థర్టీ నైన్ వీక్స్లో forty one weeks forty two వీక్లలో వీళ్ళకి డెలివరీ అయితే చేస్తారు. బట్ నార్మల్ డెలివరీకి ట్రై చేసే వాళ్ళు ఏంటంటే వీళ్ళు కొంచెం పనులు చేయడం వల్ల మనకి నైన్ మంత్స్ పడినాక కూడా చాలా పనులు చేయాలి. ప్రెగ్నెన్సీ సెకండ్ ట్రైమిస్టర్ నుంచి కూడా పనులు అనేవి చేస్తూ ఉండాలి. బట్ ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో ఇంకా పనులు ఎక్కువ చేయాలి. ఇంట్లో పనులు చేసుకోవడం, కొంచెం బరువులు చిన్న చిన్న బరువులు మోయడం, మెట్లు ఎక్కడం దిగడము, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడం, ఇలా చేస్తే ఏంటంటే బేబీ కిందికి డ్రాప్ అవుతుంది. అంటే బేబీ యొక్క తల కిందికి జారిపోతుంది. అలాగే ఆ యొక్క సర్విక్స్ లెంత్ అనేది తగ్గుతుంది, అంటే పలచబడుతుంది. సర్విక్స్ లెంత్ అనేది సర్విక్స్ లెంత్ పలచబడి బేబీ కిందికి జారడం వల్ల వీళ్ళు ఆ బేబీ వెయిట్ అనేది ఆల్రెడీ ఎక్కువగా ఉంటుంది కదా. సో మనకి ఎనిమిది తొమ్మిది నెలల్లో ఆల్రెడీ కిందికి జారినప్పుడు ఏంటంటే ఇంకా ఈ థర్టీ సెవెన్ వీక్స్ తర్వాత వెంటనే డెలివరీ అయిపోతారు అనమాట వీళ్ళు. సో వీళ్ళు ఈ పనులు చేయడం వల్ల ఆ సర్విక్స్ ఓపెన్ అవ్వడం వల్ల మనకి బేబీ జారిపోతుంది కిందికి. అయినా కూడా వీళ్ళకి ఏం ప్రమాదం ఏమి ఉండదు. థర్టీ సెవెన్ వీక్స్ తర్వాత ఎప్పుడు డెలివరీ అయినా సేఫ్. బట్ ఇంకా కొంచెం సిజేరియన్కి ట్రై చేసే వాళ్ళైతే ముప్పై తొమ్మిది నుంచి నలభై వారాలలో డెలివరీ అయితే ఇంకా బెటర్ అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా సో డెలివరీ ఎప్పుడు అవ్వాలి అనేది. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.